గౌరవం లేని సభకు వచ్చేదేలే అంటూ ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తానని వైఎస్ జగన్ భీష్మించుకుని కూర్చున్నారు. పులివెందుల ప్రజల సమస్యలపై చర్చించేందుకు జగన్ అసెంబ్లీకి రావాలి అని టీడీపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం ద్వారా గన్మెన్లు, అటెండర్లు జీతం పొందుతున్న జగన్ అసెంబ్లీకి ఎందుకు రాడు? రాకపోతే శాసనసభకు రాజీనామా చేయాలి అని ఎమ్మెల్సీ భూమారెడ్డి రాంగోపాల్ రెడ్డి అన్నారు. ఈ నేపథ్యంలో జగన్ అసెంబ్లీకి అటెండ్ కాకపోతే ఆయన పదవినే బర్తరఫ్ చేసే అధికారం సభాపతికి ఉంటుంది. కాబట్టి జగన్ను ఎమ్మెల్యే పదవి నుంచి బర్తరఫ్ చేస్తారా అన్న అనుమానాలు ప్రస్తుతం రేకెత్తుతున్నాయి. సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఈ సమావేశాలకు హాజరు అవ్వకుంటే జగన్ పదవి పోతుందని అంటున్నారు. ఆయనేమో ప్రతిపక్ష హోదా ఇవ్వండి అంటున్నారు. సభా నియమాల ప్రకారం మొత్తం సీట్లలో పది శాతం బలం కావాలి, అంటే పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు కావాలి. కానీ జగన్కు కేవలం పదకొండు సీట్లే ఉన్నాయి. ఈ కారణంగా స్పీకర్ ఆ హోదాని ఇవ్వలేదు. ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమని తమ గొంతును నొక్కిపట్టడమే అంటూ జగన్ విమర్శించారు. కాబట్టి సభలో పాల్గొనేది లేదని, ప్రజలే తమ అసలైన వేదిక అని ప్రకటించి అసెంబ్లీ సమావేశాలను బహిష్కరించారు. అయితే ఇలా సభకు రాకుండా ఏ సభ్యుడికి అర్హత లేదు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట తొంభై క్లాస్ నాలుగు ప్రకారం సభ అనుమతి లేకుండా ఒక సభ్యుడు వరుసగా అరవై సమావేశ రోజులు హాజరు కాకపోతే ఆ సభ్యుడి సీటును ఖాళీ చేసే అధికారం సభకు ఉంది. అంటే జగన్ ఈ బహిష్కరణను కొనసాగిస్తే ఆయన ఎమ్మెల్యే పదవిని కోల్పోయే ప్రమాదం ఉంది. ఇది కేవలం ప్రతిపక్ష హోదా కోల్పోవడం కంటే పెద్ద రాజకీయ నష్టం. పులివెందుల ప్రజల ఆయనపై చూపిన విశ్వాసాన్ని, వారు ఇచ్చిన తీర్పును కూడా అగౌరవపరిచినట్లు అవుతుంది. ఇదే అయితే వైసీపీలో మిగిలిన పది మంది ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటి? ఇలా చేస్తే టీడీపీకి కూటమికి లాభమే కదా. ప్రజల నుంచి కూటమి వ్యతిరేకత వచ్చే ప్రమాదం ఉంటుంది. కానీ వైసీపీ పార్టీనే ప్రశ్నార్థకంగా మారుతుంది. పదవి లేకుండా రాజకీయం చేసే సత్తా జగన్కు ఉన్నా ఆయన మీదున్న కేసులను ఉపయోగించుకొని జగన్ స్వేచ్ఛగా జనాల్లో తిరగనివ్వరు. దాంతో జగన్ రాజకీయ జీవితమే ప్రశ్నార్థకంగా మారుతుంది. కాబట్టి సభకు హాజరయ్యే విషయంలో జగన్ ఒకసారి ఆలోచించుకోవాలని అంటూ విశ్లేషకులు సూచన చేస్తున్నారు.